Prime time debate. So మొత్తానికి ktr చుట్టూ తెలంగాణ రాజకీయం నడుస్తోందా, ktr అరెస్టు చుట్టూ నడుస్తోందా, ktr అరెస్టు కాబోతున్నారా అన్నది గత కొంతకాలంగా ఈ అంశం నాని నాని నానిపోయి ఉంది. సో ఇప్పుడు ఫైనల్గా కేటీఆర్ని ఏసీబీ విచారణకు పిలిచింది, ఏసీబీ విచారణ అయిపోయింది. ఈసారి ఈడీ విచారణ పిలిచింది. మొట్టమొదటిసారి ఈ కార్ రేసింగ్ సంబంధించినటువంటి జరిగినటువంటి ఆర్థిక అవకతవకలు జరిగాయా, దీనికి లబ్ధిదారులు ఎవరు అన్న అంశం పైన ఈరోజు ఈడీ కూడా విచారణ జరిగింది. సో దీంట్లో రాజకీయ కుట్రకోణం ఉంది, అసలు ఇది కేసే పసలేనటువంటి కేసు అన్నది అటు ktr తీసుకున్నట్టు చేస్తున్నటువంటి కామెంట్స్. విజయ్ కుమార్ గారు, ఏసీబీ విచారణను ఇది పనికిరాని కేసు అని ktr చెప్పడం జరిగింది, లొట్టపీస్ కేసు అని చెప్పడం జరిగింది. ఈరోజు ఈడీ విచారణకు హాజరైన తర్వాత కూడా ఏసీబీ ఏ ఏ ప్రశ్నలు అయితే అడిగిందో అవే ప్రశ్నలు ఈడీ కూడా అడుగుతోంది. బట్ ఉన్నదే ఆన్సర్లు ఇచ్చాము మేము, సో ఎక్కడ అవినీతి జరగలేదు, ఖచ్చితంగా మళ్ళీ కడిగిన ముత్యంలాగా వస్తాం, మాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్నది అని ktr చెప్తున్నటువంటి వర్షన్. ఓవరాల్గా ఇది కుట్రకోణంగా జరుగుతోంది, రాజకీయ కుట్రకోణం దీంట్లో ఉందన్నది బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణ
బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణను అధికారంలో ఉన్నటువంటి పార్టీలు రుజువు చేస్తున్నట్టు కనిపిస్తుంది. రాజకీయపరమైనటువంటి కేసుగానే దాదాపుగా ప్రజలు నమ్మే సిచ్యువేషన్కి అయితే వచ్చేసింది, తీసుకొచ్చారు.
తీసుకొచ్చింది.
రీజన్ ఏంది, దాంట్లో ఉన్నటువంటిది ఇన్ని రోజులు జనరల్గా బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ చేసింది కావచ్చు, బీజేపీ వాళ్ళు చేసినటువంటిది నేషనల్ గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రైమ్ మినిస్టర్ వచ్చిన కాడి నుంచి ఏటీఎం అవుతుందని అని చెప్పింది ఏంది, దాదాపు లక్ష కోట్లు లక్ష కోట్ల అవినీతి జరిగింది అనేది చెప్పారు. మొత్తం ఓవరాల్గా చెర్రి తెరి చెర్రి అన్ని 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 రకాలుగా అన్నారు, రకరకాలుగా ఆరోపణలు
అవును, ఒక కాళేశ్వరం మీదనే అన్నారు.
దానికి కూడా ఇరవై రెండో తారీఖు వస్తారు కదా వాళ్ళు కూడా, చంద్రఘోష్ కమిటీ వస్తుంది,
చేసినటువంటి అని చివరికి ఎంత చివరి చివరికి ఎందాక వచ్చింది ఇప్పుడు నలభై నలభై కోట్ల రూ నలభై ఆరు కోట్ల రూపాయలు అసలు ట్యాక్స్ తోటి యాభై ఐదు కోట్ల రూపాయల కరప్షన్ మీద అసలు కేసు ముఖ్యం. మిగతా అన్ని విచారణలు అవి ఇవి, దానికి జ్యుడిషియల్ పవర్ లేదు, క్రిమినల్ కేసులు పెట్టలేనటువంటి విచారణలు అవన్నీ అవి కమిషన్లు మాత్రమే.
వాటి కమిషన్లు వేసిండ్రు, కమిషన్ రిపోర్ట్స్ ఇవ్వాలి, అవన్నీ
ఆ కమిషన్లకు
అవును అవును
జరుగుతుంది అంత ఒక్కరోజు అవుతుంది.
పవర్స్ లేవు. ఆ కమిషన్లకు ఓన్లీ విచారణ చేసి ఇది జరిగిందని తప్ప వాళ్ళు కేసులు పెట్టమని ఇది పెట్టమని చెప్పేటువంటి శక్తి లేనటువంటి కమిషన్.
అవును
ఇప్పుడు అల్టిమేట్గా ఓవరాల్గా వీళ్ళు పది సంవత్సరాల నుంచి చేసినటువంటి ఆరోపణ తీసుకొచ్చి యాభై ఐదు కోట్ల కాడ పెట్టినటువంటి అంశం. యాభై ఐదు కోట్లది కూడా ఏంది ఆడ క్లియర్గా ఉంది. యాభై ఐదు కోట్ల అంశం ఎందుకు రాజకీయంగా ప్రజలు నమ్మే పరిస్థితి వచ్చింది అంటే, నేను నీకు యాభై ఐదు కోట్లు ఇచ్చిన, ఇచ్చిన తర్వాత అవి రిటర్న్ ఇచ్చిన ఆయన దగ్గరికి వస్తే అది కరప్షన్ అవుతుంది అనేది ఉన్నటువంటిది. కానీ యాభై ఐదు కోట్లు పోయిన తర్వాత యాభై ఐదు కోట్లు తీసుకున్న ఆయన వచ్చి, మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం నాకు యాభై ఐదు కోట్లు ఇచ్చిందండి, మీరు మిగతా వాయిదా పద్ధతిలో ఇచ్చినట్లయితే మేము గేమ్ కంటిన్యూ చేస్తామని చెప్పారు.
అవును
దాంతో కేసు ఏమైంది, ఇది పొలిటికల్ కేసుగా. డబ్బులు ఎక్కడికి పోలే, డబ్బులు ఉన్నాయి తీసుకున్నాయనే ఉన్నాయని చెప్పాడు. ఉన్నాయని చెప్పిన తర్వాత దాంట్లో ఇంకా ఏముంటుంది, అవే అక్కడ ప్రజల్లో నమ్మకం కలుగుతున్నది. ఇది అసలు అంతర్జాతీయ
సో డబ్బులు ఉన్నాయి వాస్తవమే, ఇచ్చింది వాస్తవమే, కానీ ఇచ్చే పద్ధతిలో ఇయ్యలేదు, కొన్ని రూల్స్ అతిక్రమించి ఇచ్చారన్నది ఇక్కడ మెయిన్ వస్తున్నటువంటి ఆరోపణ.
ఆ రూ రూల్స్
అదే కాదు, ఇక్కడ ఇక ఇక్కడ ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ మాకు ఎలక్టోరల్ బాండ్ రూపంలో నలభై ఒక్క కోట్లు వస్తున్నాయని చెప్పి మొన్న ఒక ప్రముఖ దినపత్రికలో పెద్ద బ్యానర్ ఐటెం పెట్టి రాసిండ్రు
లేదు సార్, ఎలక్ట్రల్ బాండ్లు వేరు సార్. అది అదే సార్ ఒక మాట సార్, మీరు అప్పుడు నాకు టైమే లేదు ఎలక్ట్రల్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మొత్తం
బాండ్ల
ఒక్క నిమిషం
దాని మీద.
గురించి. Sir April two thousand twenty టూలో ఎలక్ట్రల్ బాండ్లు కాంగ్రెస్కు, బీఆర్ఎస్కు, సిపిఐకి, జగన్కు, చంద్రబాబుకు ఇచ్చినాయి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అసలు సంబంధం ఒక్క నిమిషం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఈ పాయింట్ మిస్
April
ఎలక్ట్ర
అవుతుంది.
twenty three twenty four కాదు.
ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం
ట్వంటీ టూలో ఇచ్చారు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఒక్క నిమిషం రామారావు గారు,
సార్, మీకు అకౌంట్ నెంబర్తో
ఒక్క నిమిషం
ఎలక్టోరల్ బాండ్స్ విషయానికి వస్తే ఇది
సహా చెప్తా.
అసలు
కంప్లీట్లీ వీగిపోయేటువంటి అంశం ఇది,
అవును
అవును మరి ఒకటి
ఎందుకంటే అది
ఎందుకంటే
లేదు
పార్లమెంట్ లోనే చట్టం చేస్తారు.
ఎల ఎల
ఆ రకంగా
ఒక్క నిమిషం
ఎల
చూసుకుంటే ట్వంటీ టూలో
విజయ్
ఎల ఎల
ఎవరు
గారు విజయ్ గారు
ఒక్క నిమిషం
గవర్నమెంట్ ఉందండి?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఎలక్
ఎవరి
ట్వంటీ టూలో ఎవరు
ఒక్క
ఒక్క నిమిషం
గవర్నమెంట్ కూడా కాదు
నిమిషం
ఒక్క
సార్,
గవర్నమెంట్ ఉంది?
నిమిషం ఒక్క నిమిషం.
ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చింది గ్రీన్ కో కంపెనీ.
అవును,
గ్రీన్ కో కంపెనీకి దీనికి సంబంధమే లేదు కదా.
సంబంధమే లేదు అసలు.
గ్రీన్ కో కంపెనీకి దీనికి సంబంధమే లేదు. గ్రీన్ కో కంపెనీ ఎప్పుడో వెళ్ళిపోయింది,
formula e race కు మనం మనీ ట్రాన్స్ఫర్ చేసినాం. గ్రీన్ కోర్ కంపెనీ
గ్రీన్ కోకు కనెక్టెడ్ సంస్థలతోటే తీసుకున్నారు అవి.
ఆ కంపెనీ వెళ్ళిపోయింది.
దాని సంస్థలకు సంబంధించినటువంటి
ఆ ఆ కంపెనీ
మీరు కూడా
సిస్టర్ కంపెనీస్
ఆ సిస్టర్
తీసుకున్నారే,
ఆ కంపెనీ వెళ్ళిపోయిన
కంపెనీల నుంచి తీసుకున్నారు.
అది అది రావాలి,
తర్వాతనే
మీరు నలభై కోట్లు
ఒకటి
విచారణ బయటకు రావాలి.
తీసుకున్నారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
గుర్తు పెట్టుకోండి, మీరు
ఆ కంపెనీ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం విజయ్
ఎవరైతే
ఒక్క నిమిషం
గారు ఒక్క నిమిషం, ఈ వర్షన్ ఈ వర్షన్
గవర్నమెంట్లు ఉన్నారో వాళ్ళు చేస్తేనే క్విడ్ ప్రో అవుతుంది.
ఈ ఆ కంపెనీ వెళ్ళిపోయింది.
ఈ వర్షన్ ఈ వర్షన్ వినాలి.
వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఈ గవర్నమెంట్ మేము చేస్తాము, ఎందుకంటే స్పాన్సర్ ఆ టైంలో హెచ్ఎండిఏ చేస్తామని చేసినట్టు.
హెచ్ఎండిఏ కొలాబరేషన్ తోటి
ఆ కంపెనీకి దీనికి సంబంధమే లేనటువంటి అంశం. ఇక ఎలక్ట్రల్ బాండ్స్ అనే విషయము అటు కాంగ్రెస్ పార్టీ తీసుకుంది గ్రీన్ కో కంపెనీ నుంచి, ఇటు బీఆర్ఎస్ తీసుకుంది, ఇటు బీజేపీ తీసుకుంది, వైసీపీ అందరు అందరు తీసుకున్నారు.
బీజేపీ తీసుకుంది, వైసీపీ తీసుకుంది. అవును
అది చట్ట ప్రకారము భారతదేశ రాజ్యాంగం ప్రకారం ఉన్నటువంటి అంశము.
కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకి వస్తుంది అది కూడా.
అది విచారణ జరుపు, ఒకరికి తక్కువ ఇస్తారు, ఒకరికి ఎక్కువ ఇస్తారు. అదాన్ని ఉండనుకో బీజేపీకి ఎక్కువ ఇస్తాడు, ఓ పార్టీకి తక్కువ ఇస్తాడు. అది రూలింగ్ పార్టీ ఉన్న వాళ్ళకు జనరల్ ఓవరాల్ ఏ కార్పొరేట్ సంస్థ అయినా దేశవ్యాప్తంగా రూలింగ్ పార్టీలు ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తాయి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు తక్కువ ఇస్తున్నటువంటి అంశం. మరి ఎటువంటిది ఉన్నట్టయితే అసలు ఎలక్ట్రల్ బాండ్స్ మీదనే పెద్ద విచారణ జరగాలి.
అవును.
ఎలక్ట్రల్ బాండ్స్ అసలు నిషేధించే చట్టం ఏమన్నా తీసుకురండి, సెంట్రల్ గవర్నమెంట్ అది చేయాల్సినటువంటి అవసరం ఉంది. గ్రీన్ కోక్ అది అది అయిపోయింది. ఇక్కడ ప్రధానంగా
ఒకవేళ ఎలక్ట్రల్ బాండ్స్ అయితే సెంట్రల్ పరిధిలోకి వెళ్తుంది, చర్చ అక్కడికి వెళ్ళిపోద్ది.
సెంట్రల్ పరిధిలోకి వెళ్ళిపోతుంది, అక్కడ క్లోజ్ అయిపోయింది. ఇక ఎలక్ట్రికల్ వెహికల్కి సంబంధించినటువంటిది మనకు మెయిన్ లాస్ ఏంది అసలు?
అవును
ఇది భారత ప్రపంచవ్యాప్తంగా పోటీ పడి నూట నలభై కోట్ల దేశం జనాభా ఉన్నటువంటి అనేక నగరాలు పోటీ పడితే అక్కడికి పోకుండా హైదరాబాద్కి రావడం, హైదరాబాద్కి రావడం ఒక అదృష్టం, ఒక గొప్పగా భావించాలి.
అవును, మన ఢిల్లీ కాదు, గుజరాత్ కాదు, ఎక్కడ కాదు, హైదరాబాద్కు తెలంగాణకు రావడం.
ఎక్కడ కాదు వాళ్ళు పోటీ పడ్డారు. ప్రైమ్ మినిస్టర్ వాళ్ళు వాళ్ళ రాష్ట్రాలు తీసుకుపోవడానికి ఇతర ఇతర రాష్ట్రాల మంత్రులు పోటీలు పడ్డారు, కానీ ఇక్కడికే రావటం జరిగింది హైదరాబాద్కి. దాన్ని నిలబెట్టుకోవాలి.
దానికి రావడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి.
దానికి ఒక పైసా ఖర్చు అయినా, ఒక పైసా ఎక్కువ ఖర్చు అయినా దాన్ని ఎల్లకాలం ఉండే విధంగా నిలబెట్టుకుంటే ఒక భవిష్యత్తు.
కానీ ఒక బ్రాండ్ని వాళ్ళు క్రియేట్ చేసి అంత పోటీ పడి హైదరాబాద్కు తీసుకొచ్చారు, తెలంగాణ తీసుకొచ్చారు. భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేకుండా తెలంగాణ తీసుకొచ్చారంటే అలా అక్కడ కృషి ఉంది. సరే, అవినీతి జరిగిందా ఏంటి సెకండరీ అక్కడ అక్కడ పక్కన పెడితే.